Hi friends, మన జీవితంలో మూడు రకాల మనుషులు ఉంటారు. అందులో ఒకటో రకం ఆకులు లాంటి వారు. ఎలాగైతే చిన్నపాటి వర్షానికి, గాలికి, క్లైమేట్ చేంజ్ అయినా ఆకులు ఎలాగైతే రాలిపోతుంటాయో అదే విధంగా ఈ ఒకటో రకం మనుషులు మన జీవితంలో ఎలాంటి చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళు అక్కడి నుంచి వెంటనే ఎస్కేప్ అయిపోతుంటారు. మన సుఖాల్లోనే ఉంటారు కానీ మన ప్రాబ్లంలో మాత్రం వాళ్ళు కనిపించరు. మరి ఫ్రెండ్స్, రెండో రకం మనుషులు ఏంటంటే చెట్టు కొమ్మలు లాంటి వారు. చిన్నపాటి గాలి, వర్షం ఇలాంటివి తట్టుకొని కాస్త ఎక్కువ ప్రెషర్ అవ్వగానే అవి ఎలాగైతే విరిగి పడిపోతాయో అలాగే ఈ రెండో రకం మనుషులు ఏంటంటే మీతో కొంతవరకు వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత జర్నీలో వాళ్ళు ఉండరు. మీ ప్రాబ్లం పెద్దదని తెలుసుకొని మీరు బాగా కూరిగిపోయారు ప్రాబ్లంలో అని తెలుసుకొని మిమ్మల్ని వదిలేసి వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు. మళ్ళీ మీరు బాగుంటేనే తప్ప లైఫ్ లో వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ కలరు. మరి మూడో రకం ఫ్రెండ్స్, వాళ్ళు చెట్టు వేర్లు లాంటి వాళ్ళు. ఎంత వర్షం వచ్చినా, ఎంత వాన వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఉరుములు పడినా ఈ చెట్టును మాత్రం వదిలి వెళ్ళవు. గట్టిగా పట్టుకొని ఉంటాయి. లైఫ్ లాంగ్ చెట్టుతో ఉంటాయి, చెట్టుకు బలమై ఉంటాయి అవి. సో ఫ్రెండ్స్, మీ లైఫ్ లో ఎవరైతే ఈ చెట్టు వేర్లా రిప్రజెంట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే నిజమైన ఫ్రెండ్స్. మిగతా వారంతా show, drama and time pass. కాబట్టి ఫ్రెండ్స్, ఇలాంటి వ్యక్తులు కానీ మీ లైఫ్ లో ఉంటే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Bye and take care.